హాయ్ పిల్లలు, బాగున్నారా?
బాగున్నా.
ఈరోజు మనం నాలుగో తరగతిలో వ్యాకరణంలో ఉన్నటువంటి మనం వచనాల గురించి కొంచెం స్పష్టంగా నేర్చుకుందాం. ఆల్రెడీ మీకు తెలిసినవేని, కానీ మరి కొంచెం అందంగా నేర్చుకుందాం. ఇప్పుడు వచనాలు వచనాలు ఎన్ని రకాలమ్మా?
నాలుగు రకాలు.
నాలుగు రకాలు. అందులో మనం రెండు రకాల గురు ప్రాథమికంగా తెలుసుకుందాం. ఒకటి ఏకవచనం, రెండు బహువచనం.
బహువచనం.
అయితే అక్కడ ఏకవచనం బహువచనం గురు కిందన కొన్ని వస్తువులు పెట్టాను చూడండి అమ్మా, చూసారా?
చూసా.
అయితే ఏకవచనం కింద ఉండే వస్తువు పేర్లు ఒక్కొక్కటిగా చెప్పండి.
కర్రపుల్ల, సీసా మూత, చింతపిక్క, పలక.
ఇప్పుడు ఏకవచనకు సంబంధించినటువంటి ఆ వస్తువులకి ఎదురుగా బహువచనం తాలూకా వస్తువులు కూడా పెట్టాను, ఒకసారి చెప్పండి అమ్మా.
కర్రపుల్లలు,
కర్ర, పుల్లలు, మూతలు,
సీసా మూతలు, చింతపిక్కలు, పలకలు.
ఓకే, పలకలు. ఇక్కడ ఏ ఏ అక్షరం అదనంగా యాడ్ అయింది?
లు.
లు అనేది. అంటే లు అనేది ఎప్పుడు చేర్చుతాం వస్తువుల్లోన? ఒకటి కంటే ఒకటి రెండు కంటే ఎక్కువగా ఉన్నటువంటి వస్తువుల్ని బహువచనం అని అంటాము. అంటే ఎక్కువ వస్తువులు ఉంటే మనం లు అని చేర్చుతాం. అయితే ఇప్పుడు మనము మీ చేతుల్లో కొన్ని యాక్టివిటీ కార్డ్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు అభి, నీ చేతిలో ఉన్నటువంటి యాక్టివిటీ కార్డు ఒకసారి చదువు.
పండు.
ఏంటి నాన్నది?
పండు.
పండు. పండు అనేది ఏకవచనమా బహువచనమమ్మా?
ఏకవచనం.
ఏకవచనం. దానికి బహువచనంగా చూపించమ్మా.
పండ్లు.
పండ్లు అంటే పండు అనేది పండు అనేది ఏకవచనం, పండ్లు అనేది బహువచనం.
బహువచనం. బహువచనం.
ఇప్పుడు ఎవరు చూపిస్తారు? నువ్వు చెప్పమ్మా.
కోతి.
ఒక్క నిమిషం. నీ దగ్గర ఉన్నటువంటిది ఏంటన్నా యాక్టివిటీ కార్డులు ఉంది.
కోతి.
కోతి అనేది ఎక్కువ ఎక్కువ కోతి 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 అనేది ఒకటే, అంతకంటే ఎక్కువ.
ఒకటి.
ఒకటి అంటే ఏ వచనంతో పిలుస్తాము?
ఏకవచనం.
ఏకవచనంతో. ఇప్పుడు కోతిని బహువచనంలో చూపించు.
కోతులు.
కోతులు. వెరీ గుడ్ నానా. ఇప్పుడు ఎవరు? వర్షిని, నువ్వు చెప్పమ్మా.
కొండ.
కొండ అనేది ఏకవచనం బహువచనమా?
ఏకవచనం. కొండలు.
కొండలు బహువచనం. Very good. ఇంకా ఎవరు చూపిస్తారమ్మా? టీచర్ ఒకసారి చూ చెప్పు నాన్న.
జగ జాతి.
నీకు ఇచ్చే ఏకవచనం పేరు చెప్పమ్మా.
చెట్లు.
తర్వాత బహువచనం చెట్టుని ఏ విధంగా చెప్తాము?
చెట్లు.
చెట్లు. Very good. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి యాక్టివిటీ కార్డ్స్లోన అన్నీ కూడాను ఏకవచనాలన్నీ ఒకసారి నాకు చూపించండి. ఏకవచనాలన్నీ. ఏకవచనము పండు, కొండ, చెట్టు, గుహ, నీకు చెట్టు, జాతి, సైకిలు, పడవ, పువ్వు, కోతి. ఓకే. అలాగే బహువచనాలు చెప్పండి. కోతికి ఏంట్రా నాన్న?
కోతులు, పువ్వులు,
కోతులు, బంగారు, పువ్వులు,
పడవలు, సైకిళ్ళు, జాతులు,
పడవలు, సైకిళ్ళు, జాతులు, చెట్లు, గుహలు.
గుహలు, చెట్లు, కొండలు, పండ్లు.
Very good. కొండలు, పండ్లు. ఓకే. నీ దగ్గర ఏముందమ్మా? నీ దగ్గర చూపించు. ఇనుము. ఇక్కడ ఒకసారి చూడండి అందరూ, ఇనుము ఉంది మానస దగ్గర. ఇనుము, ఇనుము అనేదాన్ని ఇనుములు అంటామా? ఇనుము అంటే ఒకటే ఎక్కువ?
ఒకటి.
ఒకటే. ఇనుములు ఒకటే కదా.
ఒకటి.
దాన్ని ఏమంటామంటే దాన్ని ఏమంటామంటే నిత్య ఏకవచనము అంటాం. నిత్య ఏకవచనం గల వస్తు గల పేర్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. దాంట్లో ఇనుములు ఉండదు. ఇనుము ఎంత ఎక్కువ ఇనుమున్నా ఇనుము అంటాం. ఇప్పుడు ప్రవళిక దగ్గర ఒక ఇది ఉంది యాక్టివిటీ కార్డ్. పాలు. ఇక్కడ చూసారా? పాలు, పాలు బహువచనమా ఏకవచనమా?
నిత్య బహువచనం.
ని నిత్య బహువచనం. ఏంటమ్మది?
నిత్య బహువచనం.
నిత్య బహువచనం. నిత్య బహువచనంలో పాలు అని అంటాం. పాలు ఒకటి చెప్పండి, ఒకటైనా పాలే, ఎక్కువైనా పాలే. ఇప్పుడు నిత్య బహువచనాలు ఏమైనా నువ్వు రాయగలవా? రాయి ఒకసారి. ఏం రాసావు?
చే
నిత్య బహువచనాలు ఎప్పుడు కూడా మనం ఒకటిగా చెప్పము. ఒకటి ఉన్నా అలాగే చెప్తాం, ఎక్కువ ఉన్నా అలాగే చెప్తాం. చేలు, పేలు, అవి నిత్య బహువచనం. నిత్య ఏకవచనంలోన ఇంకేమైనా నువ్వు ఉదాహరణలు చెప్పగలవా ఇనుము కాకుండా? చెప్పమ్మా ఒకసారి రాయి నీ నీకు ఇచ్చిన పలక మీద.
ఆకాశం, ఆకాశాలు అంటామా? ఆకాశం అని అంటాం అనమాట. ఎంత పెద్దదైనా ఆకాశం అని అంటాం.
ఆకాశం.
అయితే ఈ విధంగా మనం వచనాలు నేర్చుకున్నాం. వచనాలు ఎన్ని రకాలు చెప్పండి?
నాలుగు రకాలు.
నాలుగు రకాలు. అందులో మనం ఇప్పుడు ఏం నేర్చుకుంటున్నాం చెప్పండి?
ఏకవచనం, బహువచనం.
వచనం. ఏకవచనం అంటే ఒక వస్తువు ఒక వస్తువుని చూపించడం, ఒకటిని చూపించడం.
ఒకటి.
బహువచనాలు అంటే
ఒకటి కాక ఇంకా ఎక్కువ.
ఒకటి రెండు కంటే ఎక్కువగా చెప్పాము. అయితే రేపు మీరు క్లాస్కి వచ్చినప్పుడు మీ హోంవర్క్ బుక్లో ఏకవచనాలు బహువచనాలు కొన్ని రాసుకొని వస్తారా? రాసుకొని వస్తారా? Very good. ఓకేనా? బాయ్.
ఓకే.